హలో అందరికీ, ఇటీవల ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిపించిన మోంథా తుఫాను గురించి మీరు వినే ఉంటారు. కానీ ఈ తుఫానుకి మోంథా అనే పేరు ఎవరు పెట్టారు? దాని అర్థం ఏమిటి? ఇది చాలామందికి తెలియని ఆసక్తికరమైన విషయం. తాజా సమాచారం ప్రకారం ఈ తుఫానికి పేరు థాయిలాండ్ దేశం సూచించింది. మోంథా అంటే థాయ్ భాషలో అందమైన పువ్వు లేదా సువాసనలు వెదజల్లే పుష్పం అని అర్థం. ఇలా తుఫాన్లకు పేరు పెట్టడం వెనుక ఒక శాస్త్రీయ విధానం ఉంది. హిందూ మహాసముద్రం ఉత్తర భాగంలో ఏర్పడే తుఫాన్లకు పేరు పెట్టేది పదమూడు దేశాలు. అందులో Bharat, Pakistan, Sri Lanka, Myanmar, Thailand, Bangladesh, U A E లాంటి దేశాలు ఉంటాయి. ప్రతి దేశం ముందుగానే పేర్ల జాబితా తయారు చేస్తుంది. తుఫాను ఏర్పడినప్పుడు ఆ జాబితాలోని తర్వాతి పేరును క్రమంగా ఉపయోగిస్తారు. అంటే మోంథా తర్వాత వచ్చే తుఫానుకు లిస్టులోని తదుపరి పేరు వాడతారు. భారత వాతావరణ శాఖ ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తుంది. బంగాళాఖాతం లేదా అరేబియా సముద్రంలో గాలుల వేగం గంటకు అరవై రెండు కిలోమీటర్లను దాటితే దానికి తుఫాను స్థాయి వస్తుంది. అప్పుడు లిస్టులో ఉన్న తదుపరి పేరును కేటాయిస్తారు. మరియు ఒక ముఖ్యమైన విషయం, ఒకసారి వాడిన తుఫాను పేరు మళ్ళీ వాడరు. ఎందుకంటే ఆ పేరు ఆ తుఫానికి చరిత్రాత్మక గుర్తింపుగా మిగిలిపోతుంది. భవిష్యత్తులో వచ్చే తుఫానుకు సెన్యార్ అనే పేరు కేటాయించబడింది. ఈ పేరును యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నిర్ణయించింది. ఇలా తుఫాన్లకు పేర్లు పెట్టడం వల్ల శాస్త్రవేత్తలు, ప్రభుత్వ సంస్థలు మరియు మీడియా తుఫాన్లను సులభంగా గుర్తించి హెచ్చరికలు జారీ చేయగలుగుతారు. మోంథా కూడా మొదట అల్పపీడనంగా మొదలై క్రమంగా బలాన్ని సంతరించుకుని తీవ్రమైన వాయుగుండంగా మారి ఏపీ తీరాన్ని అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తాకింది. ఇప్పుడు ఈ తుఫాన్ బలహీనపడుతున్నప్పటికీ వర్షాలు మాత్రం కొనసాగుతున్నాయి. ఇలా ప్రతి తుఫానుకి ఒక కథ, ఒక అర్థం, ఒక గుర్తింపు ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి.